Audio Jungle.
T V seventy two news స్వాగతం. నేను మీ మనీషా. వివిధ శాఖల అధికారులతో డిప్యుటి సిఎం బట్టి విక్రమార్కరెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రివ్యూ మీటింగ్ నిర్వహించారు. అనంతరం మీడియా జరిగిన సమావేశంలో భట్టి మాట్లాడుతూ ఒకటిన్నర సంవత్సరంలో వచ్చిన నిధులను ఖర్చు పెట్టి ఇల్లు వచ్చేలా చేస్తామని చెప్పారు. ఆషామాషిగా శాఖలో పనిచేసుకుంటూ పోవడం లేదు. మూడు నాలుగు నెలల్లోనే ఎస్ఆర్సీపీకి కావాల్సిన భూముల గురించి పనిచేస్తాం. ప్రజలకు సాగు సాగునీటికి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. వర్షం ద్వారా వచ్చిన నీటిని స్టోర్ చేయడానికి చిన్నపాటి అక్వాడక్ట్ ఏర్పాటు చేస్తాం. ప్రభుత్వం విద్య మీద శ్రద్ధతో పనిచేస్తుంది. కావాల్సిన నిధులు ఖర్చు చేస్తుంది. విద్యార్థులకు కావాల్సిన మౌలిక సదుపాయాలను అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా అందిస్తాం. మొదటి రోజే విద్యార్థులకు దుస్తులు, పుస్తకాలను పంపిణీ కార్యక్రమం చేశాం. భవిష్యత్తులో రాష్ట్రంలో రెసిడెన్షియల్కు సంబంధించి ఇంటిగ్రేటెడ్ కొన్ని పాఠశాలను కలిపి ఒకచోట ఏర్పాటు చేస్తాం. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలల ఏర్పాటుకు అధికారులు స్థలం గుర్తించాలి. మొదట ఈ రెండు కార్యక్రమాలు పూర్తి చేస్తామని, తర్వాత ఇతర పనులు చేస్తామని తెలిపారు.
అందులో భాగంగా ప్రధానంగా జిల్లాకి గోదావరి నీళ్లు తీసుకొచ్చుకునే కార్యక్రమంలో భాగంగా రాజు దుమ్మగూడెం సాగర్ దగ్గర కట్టినటువంటి ఆ బ్యారేజ్ దగ్గర నుంచి మొదలుపెట్టినటువంటి ప్రాజెక్టు తర్వాత క్రమంలో అది సీతారామ ప్రాజెక్టుగా పేరు మార్చి ఇందిరా సాగర్ని రాజీవ్ సాగర్ని మెర్జ్ చేసి మొదలుపెట్టినటువంటి ఆ ప్రాజెక్టుకు సంబంధించి పది సంవత్సరాలు ప్రాజెక్టు నడిచినా, పది సంవత్సరాలు ప్రభుత్వం నడిపినా, దానిపైన ఎనిమిది వేల కోట్ల దాదాపు ఖర్చు పెట్టినా కానీ ఒక్క డ్రాప్ ఆఫ్ వాటర్ కూడా జిల్లాకి అందించలేకపోయింది గత ప్రభుత్వం. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం పెట్టే ప్రతి పైసా త్వరితగతిన అది నీళ్ళు ఇవ్వటానికి ఉపయోగపడాలి, దానికోసం ప్రయారిటైజ్ చేసుకొని ముందు పోవాలనే ఆలోచనతోనే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం ఆలోచన చేసి రివ్యూ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ఆ రివ్యూలో తీసుకున్న కొన్ని ప్రధానమైన నిర్ణయాలు, టన్నెల్స్ సంబంధించి రెండు టన్నెల్స్ సంబంధించిన సమస్య డెసిషన్ తీసుకోకుండా ఉండిపోవటం వల్ల అది డిలే అవుతుందని సాంకేతిక పరమైనటువంటి అంశాలు సమావేశం దృష్టికి ఇంజనీరింగ్ వ్యవస్థ తీసుకొని రావటం జరిగింది. అట్లాగే పంప్స్కి ఎలక్ట్రిఫికేషన్ చేసి ట్రయల్ రన్ చేయడానికి కావాల్సినటువంటి నిధులు కూడా కావాలని అడిగారు. ఈ రెండింటికి సంబంధించి ఎలక్ట్రిఫికేషన్ సంబంధించి పంప్స్కి కావాల్సిన నిధుల్ని వెంటనే రిలీజ్ చేశాము ఈరోజు. ఇక టన్నెలకు సంబంధించిన సమాచారాన్ని, వారిచ్చిన సమాచారాన్ని, టెక్నికల్గా ఉన్న సమాచారాన్ని రేపు కూడా మళ్ళీ ఆ ప్రాజెక్ట్ హెడ్ హెడ్ వర్క్స్ దగ్గర అట్లాగే పంపింగ్ పాయింట్స్ దగ్గర కూడా విజిట్ ఉంది కాబట్టి ఆ విజిట్కి ఇరిగేషన్ శాఖ మాత్యులు శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా వస్తూ ఉన్నారు. వారి సమక్షంలో టెక్నికల్గా సంబంధించిన సమాచారం అంతా వారు ముందు పెట్టి వారు రివ్యూ చేసిన తర్వాత తగు నిర్ణయం చేయటానికి ఇప్పుడు జరిగినటువంటి రివ్యూలో మేమందరం తీసుకున్నటువంటి నిర్ణయం. సో రేపు మంత్రి గారు వచ్చిన తర్వాత దాన్ని రివ్యూ చేసి ఆ టన్నెల్ సంబంధించిన కార్యక్రమాన్ని సమాచారం కూడా మీ అందరికీ అందివ్వటం జరుగుతుంది. బట్ ఏది ఏమైనప్పటికీ కూడా మొత్తం క్యాలెండర్ ఈ ప్రాజెక్టు సంబంధించి కేవలం వన్ అండ్ హాఫ్ ఇయర్లో సంవత్సరాల కాలంలో క్యాలెండర్ పెట్టుకొని ఇచ్చిన ప్రతి పైసాని అర్థవంతంగా ఖర్చు పెట్టి నీళ్ళు ఇవ్వటం కోసం డీటెయిల్డ్గా క్యాలెండర్ తయారు చేసుకొని ఇంజనీరింగ్ వ్యవస్థ ముందుకు పోవాలని చెప్పి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఆషామాషిగా శాఖలు పనిచేసుకుంటూ పోవటం కాదు, ఫోకస్డ్గా అకౌంటబుల్గా పెట్టే ప్రతి పైసకి జవాబు దొరికేటట్టుగా పనిచేయాలని చెప్పి ఈ రివ్యూ సమావేశంలో అధికార యంత్రాంగం అందరినీ కోరటం జరిగింది. వారు కూడా స్పందించి ఆ స్థాయిలో క్యాలెండర్ ప్రిపేర్ చేసుకొని ముందు పోదామని చెప్పి అందరం నిర్ణయం చేయటం జరిగింది. దాంతోపాటు ఎస్ఆర్ఎస్పి సంబంధించి ఫేజ్ టూ ఎస్ఆర్ఎస్పి సంబంధించి ఖమ్మం జిల్లా పనికొచ్చేటువంటి తిరుమలాపాలెం కానీ కూసుమంచి మండలాలకు కానీ వచ్చేటువంటి నీళ్ళకి మధ్య మధ్యలో కొద్ది ల్యాండ్ అక్విజిషన్ సంబంధించి పెండింగ్ ఉన్నాయి. కొంత ల్యాండ్ అక్విజిషన్ సంబంధించిన అమౌంట్ కూడా అవసరం ఉంటే దాని గురించి కూడా దృష్టి తీసుకొచ్చారు. దానిపైన కూడా తగు నిర్ణయం చేసి వెంటనే ప్రభుత్వ పరంగా తీసుకోవాల్సిన చర్యలు తీసుకుంటామని కూడా చెప్పాం. దానికి సంబంధించి కూడా వెంటనే అది I think that can be done in in three to four మంత్స్లోనే, మూడు నాలుగు నెలల్లోనే ఎస్ఆర్ఎస్పి ఫేజ్ టూ సంబంధించినటువంటి ల్యాండ్ అక్విజిషన్ సంబంధించిన బ్లాక్స్ క్లియర్ చేసుకొని నీళ్ళని తిరుమలపాలెం కూసుమంచి ఇవ్వటానికి క్యాలెండర్ ప్రిపేర్ చేసుకొని చెప్పి చెప్పడం జరిగింది. అట్లాగే మైనర్ ఇరిగేషన్ సంబంధించి మున్నేరు, వైరా నది, కట్టలేరు తదితర ఏర్లలో ఎక్కడెక్కడ అవసరం ఉంటే ఎక్కడెక్కడ నీళ్ళని ట్యాప్ చేయడానికి సోర్సెస్ ఉన్నాయో వాటన్నిటిని వినియోగించడానికి కావాల్సిన డిజైన్స్ కూడా తయారు చేయమని చెప్పడం జరిగింది. మీడియం ఇరిగేషన్ ఉన్నటువంటి ఆల్ ప్రాజెక్ట్స్లో వాటర్ మేనేజ్మెంట్ని చాలా సైంటిఫిక్గా చేయమని చెప్పడం కూడా జరిగింది. వాటన్నిటికీ ఉన్నటువంటి వాగులు, ఎగ్జిస్టింగ్ న్యాచురల్ రిసోర్సెస్తో పాటు సోర్సెస్తో పాటు వాగులతో వచ్చే న్యాచురల్ సోర్స్తో పాటు కెనాల్స్ ఇప్పుడు మనం ఏదైతే డిజైన్ చేస్తున్నామో అది సీతారామ ప్రాజెక్ట్ కావచ్చు, లేకపోతే ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ కావచ్చు, లేకపోతే నా
Audio.